విశాఖ కేజీహెచ్ లో నకిలీ వైద్యులు అని వస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామని కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద్ తెలిపారు. ఈ సందర్భంగా విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో నిర్వహించిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల జరిగిన ఘటనకి కేజీహెచ్ కి సంబంధం లేదని, ఒక ప్రైవేట్ హాస్పిటల్ పేషెంట్స్ నుండి కొందరు ఆగంతకులు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం డబ్బులు కాజేశారన్నారు. బాధితులు మమ్మల్ని సంప్రదించగా పోలీసులకు విషయం తెలియజేశామన్నారు. అవయవ దానం, జీవన్ దానం లాంటి ప్రక్రియ ద్వారానే జరుగుతుందన్నారు. ప్రజలు దళారులు మాటలు నమ్మి మోసపోవద్దని కేజీహెచ్ లో సెక్యూరిటీ పెంచుతున్నట్టు తెలిపారు. ఇక నుండి వైద్యులకు ప్రత్యేక గుర్తింపు కార్డులు జారీ చేస్తామని పేర్కొన్నారు.
ఏమీ నోచుకోలేని వాళ్ళు ఈ పేషెంట్లు వస్తారు ఇక్కడికి. వాళ్ళకి మేము ఇచ్చిన సర్వీసెస్ అన్నీ అద్భుతంగా వెళ్ళి మీకు 3500 ఓపీ, 2000 మంది ఇన్పేషెంట్స్, ఎప్పుడు చూసినా 1500 నుంచి 2000 మంది ఇన్పేషెంట్స్ కేజీ హాస్పిటల్లో ఉన్నారంటేనే that itself is an advertisement. దానికి ప్రత్యేకంగా మేము media లో ఇప్పుడు ఇది చెప్పి ఇదంతా మేము ఇది చేసాం అది చేసాం కదా, అందరూ వదిలేసి లెఫ్ట్ ఓవర్ కేసులన్నీ మేము ఇక్కడ బాగు చేసి బయటికి హ్యాపీగా వాళ్ళని పంపిస్తాం. సో కానీ ఒక చెడ్డ పేరు ఉంది, కేజీహెచ్లోకి వెళ్తే చనిపోతారు అని చెప్తారు. చనిపోవడానికి కారణం ఏంటంటే చనిపోవడానికి నేను బ్రతికాను అని చెప్పుకునే ధైర్యంగా ఈరోజు ఆవిడ మనకు విట్నెస్ అవ్వడానికి వచ్చింది. కాబట్టి మా సేవల్ని మీరు కూడా ప్రజలకి రీచ్ అయ్యేటట్టు చేసి ఇంకా ఎంతమంది ప్రజలు వచ్చినా మేము రెడీగా ఉన్నాం, మేము ట్రీట్ చేయడానికి, మేము సర్వీసెస్ అందించడానికి. ఏ ఏ సర్వీసులు మేము ఎలాగ అందించాం అనేది కూడా పేషెంట్ మాటల్లోని వింటేనే అది రియల్గా మీకు ప్రజలకు చేరుతుంది. ఇది మేము చేసామని చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
వన్ టౌన్ స్టేషన్ నుంచి వచ్చాను, వైజాగ్. రాజలక్ష్మి మేడం గారు అండ్ ఈ టీం అందరూ కలిపి చాలా చాలా మళ్ళీ జన్మ ఎత్తినట్టు బతికించారు. అలాగని డాక్టర్ల మీద ఏమీ అనకూడదు, కానీ ఫ్యామిలీ మెంబర్లాగా బతికించారు. ఇంత మళ్ళీ జన్మ ఇచ్చారంటే ఈ మేడంలే ఇచ్చారు. కానీ చాలా కేర్ తీసుకున్నారు, బయట ఎవరు కూడా చేయలేరు, అంత బాగా చేశారు. ఏ ఒక్క డబ్బులు కానీ ఏమీ కానీ నాకు ఏది అడగలేదు, చెప్పలేదు. అంత బాగా చూసి ఆపరేషన్ అయిపోయిన మరుసటి రోజు వెంటనే వచ్చి దిగేసి, అమ్మ ఎలాగున్నావు, ఏం చేస్తున్నావు, బాగానే ఉన్నావా లేదా అని ఎంత హెల్తీగా ఎవరు చూస్తారు.
ఇటు చూడమ్మా.
ఇంతకీ ఏం చేశారు?
ఇంతకీ మీకు వచ్చిన నొప్పి ఏంటి?
ఏం చేశారు?
నాకు తెలియలేదు,
అమ్మా ఇటు చూడండి. అమ్మా ఇటు చూడండి.
నాకు తెలియలేదు. కడుపు అందరూ పొంగుతుంది, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ అనుకున్నారు. కడుపులో ఇంత కాయ ఉందనే విషయం అనేది తెలియలేదు. తెలియపోతే ఇలాగా కింద రెండో నెల 7వ తారీఖున వచ్చి ఓపీ తీసుకున్నాను. ఓపీ తీసుకొని వచ్చి మేడం అన్నారు, చెకప్ చేస్తానమ్మా అన్నారు.
లోగో ఎంత ఉంది?
చెకప్ చేస్తానంటే నీకు పరిస్థితి బాగాలేదమ్మా, ఎమర్జెన్సీలోని రాస్తానని జాయిన్ అయిపో అన్నారు. జాయిన్ అయిపో అంటే జాయిన్ అయిపోయాను.
కొంచెం లోగో దించమా ఉదయ్.
స్కానింగ్లు, రక్త పరీక్షలు అవన్నీ చేశారు. ఎంఆర్ఐ స్కానింగు, లోపల స్కానింగ్, కెమెరా స్కానింగ్ అన్నీ ఇక్కడే అయ్యాయి. కానీ ఇచ్చారు.
ధైర్యం ఇవ్వగానే ఆపరేషన్ అయ్యింది, చక్కగా అయ్యింది, చాలా బాగా చేశారండి. మా మేడం గారు మాత్రం మా టీం అందరినీ I love you, నిజంగా I love you.
ఇంతకు ముందు ఎక్కడైనా చూపించుకున్నారా?
ఎక్కడ చూపించుకోలేదు, ఓన్లీ కేజీహెచ్లోనే చూపించుకున్నా.
కేజీహెచ్‌లో బాగు
అదే కదమ్మా, కేజీహెచ్లో ట్రీట్మెంట్ బాగోదు, భయపెట్టలేదు ఎవరు?
కేజీహెచ్లోనే ఎవరు అన్నేస్తే ఊరుకోను నేను, నేనే ఊరుకోను ఫస్ట్. అంత బాగా చూశారు, ఎవరు కూడా కేజీహెచ్ మీద మచ్చ పడద్దు, అంత బాగా చూశారు. కేజీహెచ్ నేను నిజంగా భయపడాను, ఏం చేస్తారు ఏంటి అని. అడుగు పెట్టాను, 7వ తారీఖున అడుగు పెట్టాను, కానీ అస్సలు బాగా కేర్ తీసుకున్నాను. ఏది అనవద్దు కేజీహెచ్ మీద, మందులు కానించి, ఇంజక్షన్లు కానించి, కేర్ తీసుకున్న కానించి ఏదైనా ఈ టీం అందరూ సూపరింటెండెంట్ గారు కూడా సపోర్ట్ చేశారు మాట్లాడడానికి. ధైర్యం ఇచ్చి నేను ఎప్పుడు ఇలా media ముందు ఎప్పుడు మాట్లాడలేదు, నాకు తెలియదు అసలు మాట్లాడడం నాకు రాదు, ఏదో నేను ఎలా మాట్లాడుతున్నాను కూడా నాకు తెలియదు. ఆనందం సూపర్గా ఉందమ్మా, నా కొడుకుని చూసుకోగలను ఇప్పుడు ఇంటికి వెళ్ళినా.
ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ ఎలా ఉందమ్మా? హ్మ్.
అందరూ బాగా ఉంది, మా అక్క అందరూ, మా అక్కగారు కూడా బాగా తిరిగారు నా కోసం. అలాగే వీళ్ళు కూడా ఒక సపోర్ట్ చేశారమ్మా, డాక్టర్లు సపోర్ట్ ఉంటాయి కదమ్మా, ఎంతమంది ఉన్నా కాకుండా ధైర్యం, నీకేం కాదు, హెల్తీగా ఉంటావు, హెల్తీగా ఉంటావు, బాగా తిను, చెయ్యు, తెల్లారి మార్నింగ్ వస్తే చెకప్ చేస్తారు, డ్రెస్సింగ్ చేస్తారు, అన్నీ దేనికి వద్దు అసలు.
ఎన్నాళ్ళ నుంచి బాధపడ్డారు మీ ఆ నొప్పితో?
నాకు నొప్పు నల్లైపోయేదాన్ని, ఆవేశం వచ్చేది, చూపించుకుంటే భయం. నేను ఎప్పుడు కూడా నార్మల్ డెలివరీ అయ్యాను, ఎలాగెళ్ళానో నాకు తెలియదు, ఎలా పుట్టాడో తెలియదు, అంత ఎనీగా ఉండేదాన్ని, ఎలా పుట్టిందో కూడా తెలియదు నాకు. అందరూ గ్యాస్ట్రిక్గా ఇలా ఉండేది నా పొట్ట, ఇలా ఉండి పొట్టని అలాగ అంతా ఇలా చేశారు.
ఓకేనమ్మా.